Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం మారెడిపల్లి, చందలూరు, పులిమివారిపల్లి, బట్టువారిపల్లి, చందలూరు ఎస్సీ కాలనీ, లింగనపాలెం, తుమ్మెదలపాడు గ్రామాలలో బుధవారం ఉదయం దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా ఆమెకు స్థానిక గ్రామాల ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా చంద్రబాబు రావాలి, మా యువతకు భరోసా కావాలి అని ఎన్ఆర్ఐ తెలుగుదేశం వింగ్ బుధవారం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆమె సమక్షంలో ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో దాసరి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూఎస్, యూకే నుండి బాబు గెలుపు కోసం, మా భవిష్యత్తు కోసం ఎన్నికల ప్రచారానికి వచ్చామని, ఇందులో భాగంగా దర్శిలో కూటమి అభ్యర్థి అయిన లక్ష్మి గెలుపు లక్ష్యంగా ప్రచారం చేస్తున్నట్లు వారు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గొట్టిపాటి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో భారతదేశంలో మరియు ప్రపంచ దేశాల్లో కరోనా వైరస్ వచ్చింది. సో మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు స్థాపించిన విజనరీతో స్థాపించిన భారత్ బయోటెక్ లాంటి కంపెనీలతో ప్రపంచ దేశాల్లో, మన దేశాల్లో వైరస్ని మనం నిర్మూలించగలిగాం. సో ఈ రోజు మనకి 2019 నుంచి మనం బాధపడుతున్న ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వైరస్ని అది జే వైరస్గా మనం భావిస్తున్నాము. సో యూత్ అందరూ కూడా ఆ ప్రపంచ దేశాలకు వచ్చిన వైరస్ని ఆ చంద్రబాబు నాయుడు గారు నిర్మూలించగలిగారు. కానీ ఆంధ్రప్రదేశ్ పట్టిన వైరస్ని మీ చేతిలో ఉంది దానికి వ్యాక్సినేషన్. మీ ఓటే మీ వ్యాక్సినేషన్. మీరందరూ కలిసి కూడా తెలుగుదేశానికి ఓటేసి మన గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించేసి, మేడానికి తెలుసు, ఆమె she is educator and she knows very well about the unemployment. So she will do well for you people. So please support her. Thank you.
Chandrababu Naidu ఇచ్చిన హామీల్లో భాగంగా మా వంతుగా విదేశాల్లో ఉన్నటువంటి ఎన్.ఆర్.ఐ.టిడిపి విభాగం కేవలం విదేశాల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి 1,00,000 ఉద్యోగాలను కల్పించడానికి ఎన్.ఆర్.ఐ.టిడిపి విభాగం నిశ్చయించింది. అందులో భాగంగా మేము ప్రతి నియోజకవర్గంలో కూడాను ఎన్.ఆర్.ఐ.టిడిపి ఆఫీసు ప్రారంభం చేయబోతున్నాం. నియోజకవర్గాల నుంచి అర్హులైనటువంటి అభ్యర్థులు అర్హత కలిగి అవసరమైనటువంటి నైపుణ్యాలని వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆ తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి వివిధ కంపెనీల్లో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎన్.ఆర్.ఐ.టిడిపి విభాగం నుంచి చంద్రన్నకి తోడుగా విదేశాల నుంచి వివిధ విభాగాల నుంచి వచ్చి అందరూ కూడాను ప్రస్తుత రాష్ట్రంలో ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని మరలా ముఖ్యమంత్రి చేయండి. విదేశాల్లో, కేవలం విదేశాలలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి 1,00,000 ఉద్యోగాల కల్పనకు ఎన్.ఆర్.ఐ.టిడిపి కట్టుబడి ఉంది, ఖచ్చితంగా చేస్తుందని తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. Thank you.